లోలా రెండు గుడ్లు పెట్టింది. అమ్మ బియ్యం వేసినావా పిట్టలకి? రాత్రంతా అసలు నిద్ర కూడా లేదు, ఎస్కేప్ కాకుండా ఉండడానికని. అస్సలు కాదు.
మస్తు వాన వచ్చింది రాత్రి.
నువ్వు పడు. ఉమ్, ఆ. ఏం చేస్తున్నావు అమ్మ?
ఏం లేవు, ఉట్టిగా తిరుగుతున్నా. ఈ కాకర చెట్టు పైకి ఎక్కుతుందా లేదా, కింద పడుతుందా అని రాత్రిలో వానకు కింద పడ్డదేమో అని చూస్తాను.
ఆ. ఉమ్. ఇక్కడ మీకు వీడియోలో రెండు డస్ట్బిన్లు కనబడుతున్నాయి కదా, డస్ట్బిన్లు కనబడుతున్నాయి కదా. ఇవి అసలు హాల్లో ఒకటి, బెడ్రూమ్ లో ఒకటి ఉండేది. మా అమ్మకి మస్తు ఐడియా వచ్చి ఇక్కడ తలిగేసింది, ఎందుకంటే మా పెద్దోడు ఆ చెత్త బుట్టలో చెత్త అంతా తీస్తున్నాడని. ఇగో మా పెద్దోడు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు బాబు.
హాయ్ చెప్పు.
ఉమ్, జెస్సీ ఇక్కడ కూర్చొని ఉంది. అమ్మ బియ్యం వేసినావా పిట్టలకి?
ఆ వేసిన.
ఏ చూపెట్టు ఒకసారి, మనోళ్ళు చూసేస్తారు.
ఆ రోజు వేస్తా. రోజు కోతులు తింటున్నాయి, పిట్టెలు కూడా తింటాయి వచ్చి, కాకులు కూడా వస్తున్నాయి.
ప్రతిరోజు ఉదయం అమ్మ ఇక్కడ బియ్యం వేస్తూ ఉంటది పిట్టలకి, కాకులకి. ఉడతలు వస్తాయి, తొండలు వస్తాయి. నేను మీకు ఒక వీడియో అటాచ్ చేస్తాను ఇందులో, అందులో కనబడుతుంది మీకు, అంటే రికార్డ్ చేశాను. ఇక్కడ వాటర్ వేస్తుంది ఈ బేసన్ లో. ఇది సన్న సన్న మల్లె పువ్వు చెట్టు అమ్మ పెట్టింది. రీసెంట్ గా మొగ్గలు రావడం స్టార్ట్ అయ్యాయి దీనికి. రెండు మూడు పువ్వులు కూడా పూచాయి. బాబు వచ్చేసి
ఏయ్ అద్దు ముట్టద్దు పా, పాట వెళ్దాం పా.
దా, వచ్చేసి.
అయ్యో పడతావు, పడిపోతావు,
అయ్యో ఉమ్, రా.
పా అటు పోదాం పా.
Hi, good morning. So మా లోలా గుడ్లు పెట్టింది. లోలా రెండు గుడ్లు పెట్టింది. అసలు మీకు లోలా ఎవరో ఇప్పటి వరకు తెలియదు కదా, నేను కూడా ఏ వీడియోలో చూపెట్టలేదు అసలు లోలా ఎవరు అని. సో లోలా, రాజన్, బబ్బన్ ఇంకా బజ్జి, ఈ నలుగురు కలిసే ఉంటారు. సో వాళ్ళెవరో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నేనైతే చాలా షాక్ అయ్యాను చూసి. ఆల్మోస్ట్ వాళ్ళు మా దగ్గర సిక్స్ ఇయర్స్ నుండి ఉంటున్నారు కానీ ఎప్పుడు గుడ్లు పెట్టలేదు అన్నమాట. సో ఇదే ఫస్ట్ టైం. పొద్దున్న లేవగానే ఫస్ట్ వీడియో తీయాలని డిసైడ్ అయిపోయాను. సో ఎప్పటి నుండో తీద్దాం తీద్దాం అనుకుంటుండే, ఈ రోజు ఎలా అయినా ఖచ్చితంగా అసలు లోలాని చూపెడదామని అనుకున్నాను. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఈ ఈ కేజీ ఉంది కదా, ఈ కేజీ మా తమ్ముడు ఇంకా అమ్మ కలిసి చేశారన్నమాట. డిఐవై ప్రాజెక్ట్ ఇంట్లోనే చేసుకున్నారు, ఎవరిని పిలవకుండా. సో మీకు ఇక్కడ తాడు కనబడుతుంది కదా, ఈ తాడు ఇక్కడ వీళ్ళ కేజ్ కి డోర్ ఉంది కదా, ఈ డోర్ కి ఎక్స్ట్రా ప్రొటెక్షన్ అన్నమాట. అంటే ఏవైనా లైక్ పిల్లులు వస్తూ ఉంటాయి మా ఇంటికి, వాళ్ళకి క్లెవర్ ఎక్కువ ఉంటుంది కదా పిల్లులకి, అవి తీయొద్దని ఇలా తాడులు కడుతూ ఉంటుంది అమ్మ. సో ఈ ఫస్ట్ ఈ గ్రీన్ కలర్ తాడు ఓపెన్ చేయాలి ఈ డోర్ కి. ఆ తర్వాత ఇక్కడ మీకు ఒక తాళం కనబడుతుందా, ఈ సో దీనికి తాళం కూడా ఇస్తుంది. మీరు అనుకుంటారేమో ఇవన్నీ పిట్టలు ఎస్కేప్ కాకుండా ఉండడానికని, అస్సలు కాదు. పిట్టల కోసం అయితే కాదు, ఆ పిల్లుల కోసము ఇంకా వీటిని ప్రొటెక్ట్ చేయడానికి. ఇప్పుడు మీరు అంటారేమో ఎందుకు ఎగ్జాటిక్ బర్డ్స్ ని ఇట్లా కేజ్ లో పెట్టిండ్రు, వాటిని ఫ్రీడమ్ గా వదిలేయండి అని. ఎందుకంటే ఇవి ఎగ్జాటిక్ బర్డ్స్ కాబట్టి ఇవి బయట వదిలితే బతకలేవు అసలు. వీళ్ళు అంటే మన లోకల్ బర్డ్స్ ఉంటాయి కదా, అవి అటాక్ చేస్తూ ఉంటాయి. ఆ వీళ్ళు అసలు బతకలేరు. అందుకే కదా వీటిని ఎగ్జాటిక్ బర్డ్స్ అంటారు. అందుకే కేజ్ లో పెట్టాము. ఇవి మా దగ్గర ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ నుండి ఉన్నాయి. సిక్స్ ఇయర్స్ నుండి అసలు వీటికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు, ఏం లేవు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను లోపల నుండి. సెకండ్ సెకండ్ అయిపోయింది కదా, ఫస్ట్ తాడు తీసాను, ఇప్పుడు తాళం తీసాను. ఇక్కడ ఇంకొకటి గ్రిల్ ఉంటుంది, ఇది ఓపెన్ చేస్తే ఇలా డోర్ ఓపెన్ అయిపోతుంది. ఇది కనబడుతుంది కదా, ఇది బజ్జీ, దాని పేరే బజ్జీ. ఆ వెనకాల మీకు ఎల్లో కలర్ కాక్టైల్ కనబడుతుంది కదా, దాని పేరు రాజన్. ఇది ఉంది కదా, ఇది లోలా. ఈ గ్రే కలర్ దే లోలా. ఈ లోలానే వన్ వీక్ బ్యాక్ eggs పెట్టింది. అండ్ ఇంకోటి కూడా ఉంది, ఆ కార్నర్ లో కింద కనబడుతున్నాయి కదా రెండు, ఒకటి రాజన్. ఆ cocktails రెండిట్లో ఒక దాని పేరు రాజన్, ఒక దాని పేరు పబ్బన్. అండ్ ఈ గ్రే కలర్ కాక్టైల్ వచ్చేసి లోలా. ఇవి వాళ్ళ బొమ్మలు, అప్పుడప్పుడు ఆడుతూ ఉంటారు ఈ ప్లాస్టిక్ డబ్బాలతోని. అండ్ ఇక్కడ మీకు కనబడుతున్నాయా eggs? అమ్మ గడ్డి తెచ్చి పెట్టింది అన్నమాట. అవి గుడ్లు పెట్టంగానే రెండే eggs పెట్టింది ప్రస్తుతానికైతే. అండ్ ఇక్కడ వీళ్ళు స్విమ్మింగ్ కొట్టడానికి వాటర్ పెట్టింది అమ్మ. అయితే ఈ వాటర్ లో ఇదంతా ఫుడ్ మార్నింగే క్లీన్ చేసింది. వాళ్ళు ఫుడ్ తింటారు, ఆ ఫుడ్ నే ఇందులో పడుతూ ఉంటుంది, ఎందుకంటే ఇలా పైన కూడా ఫుడ్ ఉంటుంది వాళ్ళది. ఇది కొర్రలు అంటారు వీటి ఫుడ్ ని, అంటే మిల్లెట్స్. ఈ మిల్లెట్సే వాళ్ళు తింటారు ఎక్కువ. అండ్ ఇక్కడ బియ్యం ఉన్నాయి, మమ్మీ వీళ్ళకి బియ్యం కూడా పెడుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా బియ్యం ఉన్నాయి, ఇవి కూడా బియ్యమే. అయితే సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు అంటే కోవిడ్ కంటే ముందు కొంచెం ముందు తీసుకున్నాము మేము ఈ బర్డ్స్ ని. అప్పుడు వేరే కేజ్ ఉండే వీళ్ళకి. ఆ తర్వాత ఆ కేజ్ విరిగిపోయిందని అమ్మ ఇప్పుడు ఈ కేజ్ పెద్దగా చేపించింది. అయితే అక్క మరి ఎండాకాలం కదా, వీటికి అంత వేడి తగలదా, బయట ఎందుకు ఉన్నాయి అని అనుకుంటారేమో వీళ్ళు మీరు. సో నేను మీకు అది కూడా చూపిస్తాను, ఎండాకాలంలో వీటిని ఎలా ప్రొటెక్ట్ చేస్తాము అని. ఇది ఇప్పుడు వీళ్ళ కేజ్ కదా, ఎండాకాలం వీళ్ళకి చల్లగా ఉండడానికి అమ్మ ఏం చేస్తుంది అని ఇక్కడ ఉంది కదా, ఇది కూలర్ది డబ్బా, అంటే కూలర్లో మనం వాటర్ పోసుకుంటాం కదా, అది డబ్బా. ఈ కూలర్ డబ్బాలో ఆ మట్టి పోసి ఇందులో పాలకూర చెట్టు పెట్టేది అమ్మ. ఇంత ముందు పాలకూర చెట్టు ఉంది, అంటే నిన్ననే తీసి ఇది మొత్తం క్లీన్ చేశారు మళ్ళీ పాలకూర విత్తనాలు వేయడానికి. సో ఈ పాలకూర చెట్టు ఇక్కడ ఉంటుంది కాబట్టి అది వాటర్ పోస్తాము ప్రతిరోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్. పాల పాలకూరకి వాటర్ పోస్తుంటే ఆ చల్లదనము Birds కూడా వస్తుంది. సో వాళ్ళకంత వేడి అవ్వదన్నమాట. అండ్ చూసారు కదా, వీళ్ళే మా లోలా, రాజన్, బబ్బన్. నిన్న వాన పడిన ఎఫెక్ట్ కనుకుంటా చెమటలు అయితే చాలా ఘోరంగా వస్తున్నాయి. సో చూసారు కదా మా లోలా ఇంకా రాజన్, బబ్బన్ ఇంకా బజ్జీని. సో వాళ్ళైతే చాలా బాగున్నారు. వాళ్ళు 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 cocktails కాబట్టి ఒక రకంగా అరుస్తూ ఉంటారు అన్నమాట. అంటే వాళ్ళ ట్యూన్ ట్యూ ఏమంటారు, వాళ్ళ గొంతు వాళ్ళ గొంతు అయితే చాలా బాగుంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా విజిల్ చేస్తూ ఉంటారు. సో ఆ విజిల్ అనేది ఒక మ్యూజిక్ లాగా ఉంటుంది. నేను ఇప్పుడు వాళ్ళు నేను వీడియో తీస్తున్నా అని అలా సైలెంట్ గా ఉన్నారు, కానీ పాత వీడియోస్ ఏమన్నా ఉంటే నేను మీకు అటాచ్ చేస్తాను షార్ట్ లో, వాళ్ళ విజిల్ ఇంకా సింగింగ్ ట్యూన్ అదంతా. సో రాత్రంతా అసలు నిద్ర కూడా లేదు. చూడండి చెమటలు ఎలా కారుతున్నాయో. సో చూసారు కదా, ఇది చాలా చిన్న వీడియో లోలా అండ్ రాజన్ బబ్బన్ది. నాకు కుదిరినప్పుడు నేను ఖచ్చితంగా లైవ్ పెట్టడానికి చూస్తాను, ఎందుకంటే వాళ్ళు లైక్ ఒక మ్యూజిక్ ఇస్తారని చెప్పాను కదా వాళ్ళ గొంతుతోని. సో అది వింటుంటే చాలా బాగుంటుంది. వాళ్ళు ఏమంటారు, సరే ఏంటోలే. So thanks for watching this video. Next వ్లాగ్లో మీట్ అవుదాము. సో ఈరోజు ఫ్రైడే కాబట్టి చాలా పనులు కూడా ఉన్నాయి. అండ్ అమ్మ కూడా బయటికి మార్కెట్కి వెళ్దామని చెప్పింది కూరగాయల కోసమని. సో ఇప్పుడు వెళ్ళాలి, ఎక్కువ టైం కూడా లేదు. Until then see you, bye bye. Please subscribe to my channel.